హాయ్ అండి, అందరికీ నమస్తే. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మోస్ట్ అప్డేట్ అనేది ఒకటి వచ్చిందనమాట అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి. సో మిగతా వాళ్ళు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. నా ఆర్మీ నా ఆర్మీ అనవసరంగా అయితే అనలేదన్నమాట. సో ఎవరినో ఉద్దేశించి. సో ఆయనకి ఆయన ఫ్యాన్స్ ఎంత గొప్ప ఇంతవరకు ఏ హీరో కూడా చేయలేదన్నమాట. బడా మూవీస్ తీయడం అనేది పెద్ద గొప్ప ఏం కాదు, కానీ బడా మూవీస్ తీస్తూ అల్లు అర్జున్ గారు ఈ విధంగా ఫ్యాన్స్ ను పట్టించుకోవడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. తన ఫ్యాన్స్ కోసం ఏదైతే ఉందో ఒక వెబ్సైట్ అనేది, ఆ వెబ్సైట్ లో ఓన్లీ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ వరకే ఉంటారనమాట. ఆ వెబ్సైట్ లింక్ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను వెబ్సైట్ లింక్ పెడతాను. మేబీ ఈ అట్లీతో వస్తున్న ఈ యొక్క మూవీ ఏదైతే ఉందో ఒక ఐడి కార్డు కూడా ఇస్తారు. ఐడి కార్డు ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎలక్షన్స్ కూడా జరుగుతుంటాయి అనమాట. సో ఇంకా భారీగా ఆలోచించుకోండి తెలివిగా. అల్లు అర్జున్ గారు చాలా గట్టిగా ఏదో ప్లాన్ అయితే చేస్తున్నాడు అనమాట. బాగా క్లారిటీగా తెలిసిపోతుంది. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కోసం ఏదైనా చేసేటట్టున్నాడు.